హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel. Shri Venkateswara Swamy వారి విగ్రహం తయారు చేస్తున్నామండి. రెండున్నర అడుగు ఎత్తు, నలభై కేజీల బరువు, seventy five percent copper, twenty five percent ఇత్తడితో స్వామివారి విగ్రహాన్ని తయారు చేస్తున్నాము. ఇది మనకు చెన్నై వాళ్ళు ఆర్డర్ ఇచ్చారండి స్వామివారిని. వాళ్ళ దగ్గర శ్రీదేవి భూదేవి అమ్మవారు ఉన్నారంట. స్వామివారిని మాత్రమే తయారు చేసేయమని అడిగారు. కళ్యాణోత్సవానికి పెట్టుకోవడానికి కావాలని చెప్పేసి స్వామివారి విగ్రహాన్ని తయారు చేయించుకుంటున్నారు. ఇక్కడ చేతులు తయారు చేసుకుంటున్నామండి. ఎక్స్ట్రా ఉన్న మైనాన్నంతటిని తీసివేసి నీట్గా తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత విగ్రహానికి అమర్చుకోవాలి చేతుల్ని. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నాలుగు చేతులు ఉంటాయి కదండి. శంఖ చక్రాదులు గల చేతులని కత్రిముఖ హస్తములు అంటారు. ఇంకొకటి వరద హస్తము, ఇంకొకటి వచ్చేసి వైకుంఠ హస్తము. మొత్తం స్వామివారికి నాలుగు చేతులు తయారు చేసుకున్నాము. ఈ విగ్రహం తయారైన తర్వాత ఈ విగ్రహానికి వక్షస్థల లక్ష్మి, జ్యేష్ఠ కవచాలు అన్నీ తయారు చేసి ఇవ్వమని చెప్పేసి అడిగారండి. ప్రజెంట్ మనం చూస్తుంది విగ్రహం అవుట్లైన్ మాత్రమే. ఇక మీదట స్వామివారికి శంఖ చక్రాదులు, స్వర్ణాభరణాలు, కంఠాభరణాలు, భుజకీర్తులు, యజ్ఞోపవేతము, వస్త్రాలంకరణ అనేది తేనె మైనంతో తయారు చేసుకొని స్వామివారికి అమరుస్తాము. ఆభరణాలు వేయటం కూడా నేను వీడియో తీసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మనం ఏ విగ్రహం తయారు చేయాలన్నా సరే మనం ఫస్ట్ కొలతలు అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. కొలతలు పర్ఫెక్ట్గా ఉంటేనే మనం చేసే విగ్రహం ఏదైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. పర్ఫెక్ట్ కొలతలతో కనుక విగ్రహాన్ని తయారు చేస్తే విగ్రహము ఏ సపోర్టు లేకుండా పర్ఫెక్ట్గా నిలబడిపోతుంది. లేకపోతే విగ్రహము అనేది అటు ఇటుగా బ్యాలెన్స్ తప్పి సరిగా నిలబడదు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉంది విగ్రహము. ఇది ఈరోజు మన శిల్పశాలలో మేము చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మైనం విగ్రహము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you.